ఆకాశం వైపు నిఘానేత్రాలు, నేరాలు ఛేదించేది ఎలా? దేవునిపల్లి గ్రామంలో నిద్రావస్థలో నిఘానేత్రాలు. పోలీస్ అధికారులు పదే పదే చెబుతున్న మాట సీసీ కెమెరా ఫుటేజీలను పరిశీలించి ఎన్నో కేసులను ఛేదించిన సందర్భాలు ఉన్నాయి. నేరం చేసి తప్పించుకునే వారిని పట్టిస్తున్నాయి. ఎన్నో సంఘటనలకు ప్రత్యక్ష సాక్షిగా నిలుస్తున్నాయి. నేడు ఆకాశం చూపులు చూస్తున్నాయి. సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడంలో చూపించిన చొరవ వాటి నిర్వహణలో చూపించలేకపోయారు. పెద్దపల్లి మండలంలోని దేవునిపల్లి గ్రామంలో అధికారుల నిర్లక్ష్యం కారణంగా నిర్వహణకు నోచుకోని పరిస్థితి నెలకొందనే విమర్శలున్నాయి. పలు గ్రామాల్లో దాతల సహకారంతో ఏర్పాటు చేశారు. అయితే నిర్వహణ లేకపోవడంతో లక్ష్యం నీరుగారుతుంది. నేరాల నియంత్రణకు ఉపయోగంగా ఉంటాయని భావించిన పోలీసులు వీటి ఏర్పాటుకు దృష్టి సారించాలి. గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి దాతల సహకారంతో పెట్టారు. కానీ వాటి నిర్వహణ మాత్రం అధికారులు చే చేయట్లేదనడానికి దేవునిపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్లే దారిలో కనబడుతున్న ఈ సీసీ కెమెరాలు నిదర్శనం. ఇదిలా ఉంటే దేవునిపల్లి గ్రామ ఎంట్రన్స్ లో ఉన్న కెమెరాలు కలెక్షన్ లేకుండా తీగలు వేలాడుతూ కనిపిస్తున్నాయి. సీసీ కెమెరాలు బాగుంటే గ్రామాల్లో ఎక్కడ ఏం జరిగినా క్షణాల్లో తెలిసిపోయేది అని ప్రజలు చర్చించుకుంటున్నారు.